జూబ్లిక్.
జూబ్లికా? అదే.
జూబ్లిక్ కరీస్ చారీస్.
ఆహా, ఇంకేం సారీస్?
చింతటిక్.
చింతటిక్క, చింతపిక్క అంటుంటే ఇంకా. ఇంకా?
చింతటిక్ రా.
ఇంకేం శారీస్? ఎన్ని శారీస్ ఓపెన్ చేస్తుండో.
Agastya saris.
Agastya అదే.
Latest trend Agastya saris తెలియదా మీకు? మీ మాత్రానికి మన వెరైటీలు వేరే ఉంటాయి తెలుసా?
తెలీదు. తెలీదు తెలీదు.
అగస్త్య శారీస్ అవి.
శారీస్ పేరు పెట్టడంలో మా డాడీ ఫస్ట్ ఒకసారి అవన్నీ మళ్ళీ మీరు అడిగారంటూ నాకు కన్ఫ్యూజ్ అవుతుందండి.
పూనాం పట్టు. ఇంకా
ఇంకేం? సింథటిక్, పూనం పట్టు, అగస్త్య.
అగస్త్య
అగస్త్య హాస్పిటల్ ఉందా?
కాదు కాదు కాదు, అగస్త్య.
ఓ, ఎన్నో ఇన్న ఎన్నో అంటే మా మోత్కూరులో అగస్త్య హాస్పిటల్ ఉంది.
రోజు అదే వన్ పాట పాడబెడతాడు.
ఇంకా ఇంకా
మంగళగడ్డ అంబాడు.
ఊర్ల పేర్లు, హాస్పిటల్ పేర్లా? ఇంకా?
అవే నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టాక్ అదే కొత్త స్టాక్, ఆ స్టాక్ చూపించిన ఇప్పుడు.
నీ చిన్న కొడుకు బాగా అంటాడు మంగళగడ్డ.
ఇదేం శారీ?
ఇది లేబ్రో కింగ్, లేబ్రో కింగ్,
అలా దూరం పాట
లే బ్రోకింగ్ ఇంగ్లీష్ సినిమాలు చూస్తున్నాడు అది.
లేబ్రో కింగ్ కొత్త డిజైన్ ఇప్పుడే మార్కెట్లోకి ఇప్పుడే వచ్చింది. నన్ను మాత్రం ఫాలో కావద్దు, నేనేదో నన్ను బట్టి కొంచెం చెప్తున్నా కానీ.
అదే మీరు అడిగిన శారీస్ లేకపోతే ఇక మా వాళ్ళు నన్ను. ఇంకేం శారీస్? కొత్త కొత్త శారీస్ పేర్లు తెలుసుకుంటున్నాను అండి ఇప్పుడే, సో నేర్చుకుంటున్నాను.
మమ్మీ తీసేయనా, ఓపెన్ చేయనా?
చెయ్యి, అది ఉండని పార్సల్ చేసుకోవడానికి. అది ఆ సైడ్ మరి అది తీస్తే వస్తుంది.
మాకు తెలియదా? తీయనా?
అవును,
నాకు తెలియదా మమ్మీ? వస్తలేదు మమ్మీ,
మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా.
తెలుసులేమమ్మా.
ఈ శారీ పేరు?
ఇది కొత్త డిజైన్ అండి, అంటే కొత్త డిజైనే, కొత్త డిజైనే, కొత్త డిజైన్ అంతే, కొత్త డిజైన్.
పేరండి, పేరండి. ఓకే, కొత్త డిజైన్ అడగండి అక్క. కొత్త డిజైన్ అడిగితే చూపిస్తాను, మళ్ళీ నేనైతే మర్చిపోతాను. డాడీ పెట్టిన పేర్లు అని చెప్తే అప్పుడు గుర్తొస్తాయి. ఓకే, కరోనా వైరస్ ఈ పేర్లు కూడా పెడతాడు కొంచెం వదిలేస్తే. ఇంతసేపు స్టాకే ఓపెన్ చేస్తున్నాడు, నన్ను అంటాడు ఇంకొచ్చి స్టాక్ ఓపెన్ చేయడానికి రాదని.
ఓకే ఓకే మమ్మీ, రైట్ రైట్. ఎందుకంటే మీరు చూడాలని అట్లా స్లోగా తీస్తున్నా. బాగుంది మమ్మీ, సూపర్ ఉంది.
ఓకే, ఈరోజు స్టాక్ అంతా ఓపెన్ చేపిస్తున్నా. మనం ఓపెన్ చేసేసరికి వేరే స్టాక్ కూడా చూడొచ్చండి. ఇగో అక్కడ ఓపెన్ అయితలేదు.
అయ్యో కచ్చపచ్చ తీస్తే ఎట్లా ఉంటుంది మమ్మీ?
అవును.
తీయొద్దు కదా.
అవును, బాక్స్ ఐటమ్, 2 బాక్స్ ఐటమ్ అయితే శారీస్ వచ్చినాయి.
వాళ్ళు ఏమనుకుంటారు
And
mummy? Okay mummy.
Box open చేయకుండా పేరు చెప్పాలి.
మన వల్ల కాదు. ఏమిలే, మీ వల్ల బాయ్ అండి.
బాయ్ చెప్పు.
ఏదో జస్ట్ అట్ట పన్నీగా తీసాం.
ఓకే ఓకే, ఓపెన్ ఉంది అక్కడ.
ఓకేనా?
స్టైల్. ఓకేనా?
కట్ చేయనా?
బాయ్ బాయ్. అన్నీ ఇప్పుడే చూపిస్తే ఎలా మరి?
Okay okay, బాయ్.
మళ్ళీ.